విద్యార్థులందరూ చాలా ఆసక్తితో జలియన్ వాలా బాగా అనే చరిత్రను తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు అనిపిస్తుంది. నిజంగా భారతదేశ అంటే స్వాతంత్రోద్యమ భారతదేశ చరిత్రలో ఒక చీకటి రోజు మరి ఆ సంఘటన. దాన్నే జలియన్ వాలా బాగ్. ఈ జలియన్ వాలా బాగ్ అనేది ఒక ఉద్యానవనం పంజాబ్లోని అమృత్సర్లో ఉంది. అక్కడున్న పంజాబీలందరూ కూడా ఒక దగ్గర సమావేశమయ్యారు. ఏ సందర్భంగా అంటే వైశాఖి పండగ నిమిత్తం ఆ ఉద్యానవనంలో సమావేశం అవ్వడం, ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా సమావేశానికి హాజరవ్వడం, ఒక రసవత్తంగా సాగుతున్న సమావేశంలో అనుకోకుండా బ్రిటిష్ భయంకర అధికారి, ఆ బ్రిటిష్ భయంకర అధికారి జనరల్ డయ్యర్ ఏ విధమైన హెచ్చరిక చేయకుండా తన మాట కాదన్నారనే ఉద్దేశంతో సమావేశాన్ని అనుమతి లేకుండా పెట్టారనే ఒక దురుద్దేశంతో ఆ జనరల్ డయ్యర్ భయంకరుడు తన సైనికుల చేత నిరవధికంగా ఒకవైపే ద్వారం ఉన్న ఆ ఉద్యానవనంలో ఎక్కడికి వెళ్ళలేని దుస్థితిలో ఉన్న ఆ ప్రదేశంలో సుమారుగా రెండు వేల మంది సమావేశమవుతున్న సమావేశంలో ఉన్నటువంటి భారతీయులపై అకస్మాత్తుగా కాల్పులు, సుమారుగా పదహారు వందల యాభై బుల్లెట్లని వదిలారన్నమాట. ఎంత భయంకరమైన విషయం చూడండి. చాలామంది వీరాది వీరులు పిట్టలు కాల్చేసినట్లు కాల్చేస్తుంటే ఆహాకారాల మధ్య ఎంతమంది రక్తం ఏరులై పారే విధంగా మూడు వందల డెబ్భై తొమ్మిది మంది అక్కడికక్కడే మరణించారు. సుమారుగా వెయ్యికి మంది పైగా క్షతగాత్రులయ్యారు. అసలు ఆ దృశ్యాన్ని మనం చెబితే కళ్ళ ముందు కనబడే విధంగా అనిపిస్తుంది. ఆ ఉద్యానవనం, అక్కడ ప్రజలు సమావేశం అవ్వడం, జనరల్ డయ్యర్ అతి భయంకరంగా తన సైనికులతో కాల్చే విధానం, రక్తం అంతా కూడా ప్రవహించడం, నిజంగా అది ఒక చీకటి రోజు, భారతదేశ చరిత్రలోనే మరిచిపోలేని ఒక దుర్ఘటన. మరి అలాంటి దుర్ఘటన మీద మన కవీశ్వరులైనటువంటి కవిశేఖర డాక్టర్ ఉమర్ అలీషా ఈ విషాద ఖండకావ్యాన్ని రచించారమ్మా. ఉమర్ అలీషా తూర్పుగోదావరి జిల్లా, నేటి కాకినాడ జిల్లాలో పిఠాపురంలో జన్మించారు. పిఠాపురం అనగానే మనందరికీ ఇప్పుడు ప్రసిద్ధి, చాలామందికి తెలుసు. కానీ ఇప్పుడు అందరికీ ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రసిద్ధి చెందిందని చెప్పచ్చు. ఎన్నికల తర్వాత ఇంకా అదేదో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ పిఠాపురంలో ఆయన జన్మించారు. ఈయన పువ్వు పుట్టగానే పరిమళించినట్లు చిన్నప్పటి నుంచే విద్యాందాలతో పరిమళించేవాడు అనమాట. అందుకే ఆయన కలము పెట్టిన ప్రదేశం అంటూ లేదు. కథలు కానీ, ఖండకావ్యాలు కానీ, రచనలు కానీ, నవలలు కానీ, నాటకాలు కానీ అన్నిటిలో కూడా ఆయన తన కళాన్ని ప్రయోగించడం, విద్వాంసుడిగా పండితుడిగా పేరు తెచ్చుకోవడం, అదేవిధంగా పండిట్ మౌల్వి అనే బిరుదులు కూడా ఆయన పొందడం జరిగింది. మరి ఇలాంటి కవి నిజంగా ఉమర్ అలీషా తెలుగు భాషకు ఎంతో సేవ చేశారని కూడా మనం చెప్పచ్చు. మరి ఈ జలియన్ వాలాబాగు అనేది ఖండకావ్యం. ఖండకావ్యం అంటే ఏం లేదమ్మా, మహాకావ్యాల నుండి రసాత్మకమైన ఒక సంఘటన తీసుకొని తనదైన బాణీలో రచన చేయడమే ఖండకావ్యం. మరి ఈ ఖండకావ్యము చారిత్రక ఘట్టాలను, స్వీయ అనుభవాలను, సన్నివేశాలను విడిగా గ్రహించి ఒక కావ్యంగా మలచడం కూడా ఖండకావ్యంగా కూడా మనం చెప్పచ్చు. ముఖ్యంగా ఇందులో ఆత్మాశ్రయ రీతి ఉంటుంది. వస్తువులోను, భావములోను, శైలిలోను ఏం కనబ ఏం కనబడుతుంది? నవ్యత, ఆధునీకరణ, కొత్తదనం కనబడుతుంది. అది ఖండకావ్యం. మరి జలియన్ వాలాబాగు దుర్ఘటన ఆనాటి కాలంలో ఎందరో కూడా, ముఖ్యంగా గాంధీ గారు స్వాతంత్రోద్యమంలో ప్రవేశించిన రోజులవి చాలా నిర్ఘాంతపోయారమ్మా. ఇంత దుర్మార్గంగా బ్రిటిష్ వారు ప్రవర్తిస్తున్నారా? ఎంత దుర్మార్గం చూడండి అమ్మా. అసలు కనీసం సమావేశం అయ్యారమ్మా. ఒక్కసారి హెచ్చరిక చేస్తారు, ఈ ప్రదేశంలో ఎవరున్నా కాల్పులు జరపడం తప్పదు. మరి మీకు నేను ఐదు నిమిషాలు ఇస్తున్నాను, ఐదు నిమిషాలు ఈ ప్రదేశాన్ని ఖాళీ చేయండి అని ఆ ఐదు నిమిషాలు చాలు వారందరూ కూడా సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళిపోవడానికి. ఏ విధమైన హెచ్చరిక చేయకుండా చాలా దురుద్దేశంతో కావాలని ప్రజల్ని హింసించాలని, భారతీయుల్ని వంచాలని, మన దేశానికి వ్యాపార నిమిత్తం వ్యాపార నిమిత్తమై వచ్చి పాగా వేసి మనందరినీ కూడా ఐక్యతని కొల్లగొట్టి మనల్ని చంపడం అనేది చాలా దారుణమైన విషయం. దాన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా ఖండించారు. కానీ ఆనాటి కాలంలో వారు చెప్పేదే రాజసంగా భావించి ఎవరూ కూడా ఖండించలేకపోయారు. మన భారతీయ వీరులు చాలామంది కూడా, ముఖ్యంగా గాంధీ గారి నాయకత్వంలో కూడా ఈ జలియన్ వాలాబాగ్ దురంతం మీద ఉద్యమాలు కూడా తీసుకొచ్చి చట్టాన్ని, రౌలత్ చట్టాన్ని కూడా ఉల్లంఘించి దాన్ని వెనక్కి తీసుకోవాలని చేస్తూ పంతొమ్మిది వందల ఇరవై ఆ ప్రాంతంలో కూడా మన దేశ నాయకులు, స్వాతంత్ర యోధులు కూడా దీనిపై నిరసన తెలియజేయడం, సమ్మెలు చేయడం అన్నీ చేసినప్పుడు కూడా గాలిలో కలిసిపోయిన ప్రాణాలు తిరిగి తీసుకురాలేము కదా. ఒక విధంగా బ్రిటిష్ వారిని అణిచివేయాలనే ఆలోచన జలియన్ వాలాబాగ్ కూడా ఒక సంఘటన కావచ్చు. ఐకమత్యం కూడా బ్రిటిష్ బ్రిటిష్ వారిని తరిమి తరిమి కొట్టాలనే ఆలోచన కూడా మన భారతీయులు రావడం జరిగింది. అయితే అందులో అతివాదులు, మితవాదులుగా కూడా రావడం జరిగింది. ముఖ్యంగా అతివాదులైనటువంటి అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, అదేవిధంగా మన ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతి నేతాజీ, వీళ్ళందరూ కూడా విరుచుకుపడ్డారు. కానీ గాంధీ గారు సత్యాగ్రహం, అహింస పేరుతో రెండు ఆయుధాలను తీసుకొని బ్రిటిష్ వారిని ఎలా వారి దేశానికి పంపించారనే విషయాన్ని ప్రస్తుతానికి ఇక్కడ అప్రస్తుతమైనప్పటికి కూడా ఆ దృశ్యం తలుచుకుంటేనే ఎంతో విచారకరంగా చెప్పచ్చు. మరి ఉమర్ అనీష ఈ జలియన్ వాలాబాగ్ అనే పాఠ్యాంశాన్ని పద్య రూపంలో చక్కగా చెప్పారు. ఇక్కడ నార్ల చిరంజీవి గారు ఒక పద్యాన్ని ఆటగాళ్ళతో ప్రయోగించారు. ఆటగాళ్ళు ఒకసారి చూస్తే, స్వేచ్ఛకై ఒరిగిన వీరాది వీరుల చరితలన్నీ నీవు చదువవలయు, ఉబిసిపోని కబురులూరకవాగిన, ఉబిసిపోయిన కబురులూరకవాగిన ఫలితమేమి కలదు తెలుగు బిడ్డ, ఆ మకుటంతో, ఫలితమేమి కలదు తెలుగు బిడ్డ అనే మకుటంతో చక్కగా ఆటగాళ్ళను కూడా రచించడం జరిగింది. ఈ సందర్భంగా మరి నార్ల చిరంజీవి గారిని ప్రశంసిస్తూ మరి పాఠ్యాంశాన్ని విద్యార్థులు మీ అందరూ కూడా చక్కగా ఆకలింపు చేసుకున్నారని భావించడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీరు ఈ పాఠ్యాంశాన్ని రేపు చక్కగా చదువుకురండి. ఆ కవి పరిచయం కానీ, అదేవిధంగా ప్రక్రియ కానీ, నేపథ్యం కానీ, మన నార్ల చిరంజీవి యొక్క పద్యాన్ని కానీ తప్పనిసరిగా రేపు సిద్ధపరచుకుంటారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.